హలో హాయ్ అండి, good evening, welcome to my channel Kalyani Lakshmi. ఇది మార్నింగ్ అనమాట, ఆల్మోస్ట్ 8 o'clock అయిపోయింది. సో ఇప్పుడు పీజీ కోసమని నేను వెజిటబుల్స్ అవన్నీ తీసుకుంటున్నాను. సో ఇక్కడికే వస్తుందన్నమాట ఆటో, అందులోనే తీసేసుకుంటాను. ఆల్మోస్ట్ ఏమైనా ఒకటి కొంచెం తక్కువైతే కనుక అలాంటివన్నీ బయట పర్చేస్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం తక్కువ కాస్ట్ అనమాట, అందుకోసం అని తీసుకుంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం అవన్నీ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత తీసేసుకున్నాను. తీసుకుని అయిపోయిన తర్వాత ఇది లంచ్ టైం అనమాట. లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని అవన్నీ నేను షూట్ చేయలేకపోయాను, ఎందుకంటే నాకు ఇప్పుడు ఈ మధ్యకాలంలో వ్రతం చేసుకుంటున్నాను. సో దానికి నాకు మొబైల్ అనేది కావాలి కదా, మొబైల్ పట్టుకొని అవన్నీ చదువుకుంటా ఇంకొక వీడియో, ఇంకో మొబైల్ అయితే నా దగ్గర లేదండి. సో షూట్ చేసి పెట్టాలనుకుంటే ఈ మొబైల్లోనే చదువుకోవాలి, దీంట్లోనే నేను షూట్ చేయాలి, అందుకోసమని షూట్ చేయలేకపోతున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్ అనమాట. సో మార్నింగ్ కిడ్స్కి నేను లెమన్ రైస్ చేశాను, అది కొంచెం మిగిలిపోయింది. ఎందుకు దాన్ని అలాగే పెట్టేస్తే చల్లగా ఉంటుందని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే కొంచెం కరివేపాకు రైస్ అనేది మిక్స్ చేస్తున్నాను. ఎలాగో కొంచెం టేస్టీగా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా మంచిది కదా. అండ్ పీజీలో ఇవైతే కనుక బాగా లైక్ చేస్తారనమాట. సేమ్ టైం వెరైటీస్ కూడా ఎక్కువగా ఉన్నట్టుగా ఉంటుంది కదా. అండ్ ఈ వీడియో నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఫుల్ వర్షం అనమాట, తగ్గడం లేదు. ఎక్కడ ఎప్పుడు లైవ్కి వచ్చినా కానీ అక్క మా సైడ్ వర్షం పడుతుంది వర్షం పడుతుందని కామెంట్స్ అయితే చేస్తూనే ఉన్నారు. ఫుల్ వర్షము, ఫుల్ చలిగా ఉంది, అస్సలు బయటికి వెళ్ళలేకున్నాము, అంత చలిగా ఉంది. అందుకే ఏమైనా ఇంగ్రీడియంట్స్ కానీ ఏమన్నా కావాలనుకుంటే ముందే తెచ్చి పెట్టుకుంటున్నాను, బయటకైతే అసలు వెళ్ళలేకపోతున్నాము, చాలా కష్టంగా ఉంది. అండ్ ఇప్పుడు నేను ఇవి ఎలా తయారు చేయాలని ప్రిపరేషన్, దీని యొక్క ప్రిపరేషన్ అయితే మొత్తం చూపిస్తాను చూడండి. ఏం లేదు, జస్ట్ మన దగ్గర కరివేపాకు ఉంటుంది కదా, అది తీసుకొని ఫస్ట్ దాన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ లీఫ్ అంతా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసేసుకోండి. అందులో వేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే కొంచెం అల్లం కానీ, సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇలా ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను అల్లం అనేది కొంచెం సపరేట్గా తీసి పెట్టుకుంటాను, అది వేసుకుంటాను. అండ్ మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు, సో మా సైడ్ అయితే తెల్లగడ్డలు అంటాం. అవి మీకు మీ అంటే మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. సో మాకు అవి కొంచెం ఎక్కువ ఇష్టం అనమాట, అందుకే నేను కొంచెం ఎక్కువ.
వేసుకుంటాను. అండ్ అందులో కొంచెం మీ టేస్ట్కి సరిపడా మిర్చి వేసుకోండి. నేనైతే ఒక 2 మిర్చి వేస్తున్నాను. ఎక్కువ స్పైసీనెస్ అనేది వీళ్ళు లైక్ చేయరనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఉండేది నార్త్ ఇండియన్స్, అందుకే నేను కొంచెం తక్కువ వేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అందులోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం టేస్ట్ అనేది నేను అన్నంలో వేస్తాను, సేమ్ టైం ఇందులో కూడా వేస్తాను, టేస్ట్ కొంచెం బాగుంటుందని. అండ్ చూడండి, సో జస్ట్ మనం పోపు ఎలా పెట్టుకుంటామో అలా పెట్టేసుకోండి. అందులో కొంచెం ఎగస్ట్రా ఏం యాడ్ చేస్తామంటే శనక్కాయ పప్పులు యాడ్ చేసుకోండి, సేమ్ అంతే. ఇంకా నేను మిగతా ప్రాసెస్ అంతా ఏం చూపించలేదు. సో మనం అందులో వేసాక ఈ గ్రేవీ అంతా కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటే కనుక అప్పుడు ఓకే అనమాట. సో మొత్తం కుక్ అయిందని. సో అదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి రైస్లో కలపడమే. రైస్లో కలిపేసి అయిపోయిన తర్వాత సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే కొన్ని రూమ్స్ అనేటివి వెకేట్ అయ్యాయి. సో వెకేట్ అయిపోయిన తర్వాత చూడండి ఎంత డస్ట్ ఉంటుందో. ఆల్మోస్ట్ నాకు ఒక 2 బ్యాగ్స్కి అయింది అది డస్ట్ మొత్తం. యాక్చువల్గా అయితే మెయిడ్ వస్తుంది, మెయిడ్ వచ్చి క్లీన్ చేస్తుంది అనమాట. కానీ ఇక్కడ నాకేమైందంటే సో ఇమీడియట్ బుక్ అయిపోయిందనమాట. సో మార్నింగ్ 10కి వెకేట్ చేశారు, 11కి వస్తామని కాల్ చేశారనమాట. సో దానికోసమని ఫాస్ట్గా నేను క్లీన్ చేసుకుంటున్నాను. సో వాళ్ళ కోసం వెయిట్ చేయాలంటే ఆల్మోస్ట్ ఈవినింగ్ అవుతుంది. సో ఈలోపు నేను కస్టమర్స్ని లాస్ అవుతాను కదా, అందుకని చెప్పేసి నేను వెళ్ళి క్లీన్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి కార్డ్స్ వాళ్ళు వచ్చేసి సైడ్ జరపమని అంటే వాళ్ళు కొంచెం డిస్టెన్స్ ఉండాలని చెప్పారు, సపరేట్గా కావాలి మాకు, అటాచ్డ్ కాదని చెప్పారు. So at the same time నేను ఎప్పుడైనా వెకేట్ చేస్తే ఏం చేస్తానంటే కార్డ్స్ కింద వచ్చేసి మొత్తం క్లీన్ చేస్తాను. కార్డ్స్ అవన్నీ అటాచ్డ్ ఉన్నా సపరేట్ ఉన్నా మొత్తం క్లీన్ చేస్తాను. అండ్ కబోర్డ్స్ పైన తర్వాత ఫ్యాన్కి అవన్నీ క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే మళ్ళీ డస్ట్ అనేది ఎక్కువ లేకుండా ఉంటుంది. సేమ్ టైం కాక్రోచెస్ కానీ ఏమన్నా కానీ పోతాయి అన్నమాట. రూమ్ చూడడానికి కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, బాగా లైక్ చేస్తారనమాట. అందుకోసమని ఇవన్నీ చేస్తాను. నేను ట్రైప్యాడ్ తీసుకెళ్ళలేదు, జస్ట్ కాట్ పైన పెట్టేసి అలా వీడియో తీశాను. అందుకే మీకు సరిగా నాకు కనిపించడం లేదు, నేను సరిగ్గా షూట్ చేయలేకపోయాను. అండ్ ఇదంతా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకుంటూ పెడుతున్నాను. సేమ్ టైం వీడియో తీయాలి అండ్ సేమ్ టైం క్లీన్ చేయాలంటే కొంచెం క్రిటికల్ అనమాట. అయినా కానీ సో ట్రై చేద్దాం, మీరు కూడా ఒకసారి చూస్తారు కదా అని చెప్పేసి నేను చేస్తూనే ఉన్నాను. ఈ కెమెరా అడ్జస్ట్మెంట్తో నాకు సగం టైం అయిపోతుంది, అందుకే టైం ఎక్కువ తీసుకుంటున్నాను. నైట్ కూడా కొంచెం స్లీపింగ్ అనేది తక్కువ అయిపోతుంది. చాలా కామెంట్స్ అనమాట, అక్క నీ ఐస్ కింద బ్లాక్ సర్కిల్స్ వచ్చాయని. సో టైం అడ్జస్టబుల్ కావడం లేదు, నాకు రెస్ట్ చిక్కడం లేదు, అందుకే ఇలా అయిపోతుంది. అండ్ ఇక్కడ మొత్తం వచ్చేసి టీవీతో సహా క్లీన్ చేస్తున్నాను చూడండి.
సో పక్కన ఎవరైనా ఉండింటే కనుక నేను చూపించిండేదాన్ని. సో ఎలా క్లీన్ చేశానని. ఒక్కదాన్నే మొబైల్ పట్టుకొని క్లీన్ చేయాలంటే కష్టంగా అనిపించింది. అండ్ 2 కార్డ్స్ అటాచ్ చేసుకొని వాళ్ళు జాయిన్ చేసుకొని పడుకునేవాళ్ళు అనమాట. సో ఫ్రెండ్స్, సో అందుకే కింద ఇంతగా డస్ట్ ఉంది. మెయిడ్ వస్తే పై పైన మాత్రమే దోసుకొని వెళ్తుంది, కింద లగేజ్ అంతా ఉంటుంది. మాకు కొంచెం క్లీన్ చేయడానికి కష్టం అని చెప్తుంది. సో నేను కూడా ఏం చేయలేకపోయేదాన్ని. అండ్ ఇప్పుడైతే ఫైనల్గా వచ్చే చూడండి ఎంత డస్ట్ ఉందో అసలు. నాకైతే ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ పట్టింది. అండ్ ఈ ఒక్కదానికి లైట్ పైన కూడా డస్ట్ ఉంది. ఆ కబోర్డ్కి అయితే ఇంకా చెప్పలేను, అంత డస్ట్ ఉంది. కింద ఫైనల్గా మొత్తం కవర్ చేస్తాను చూడండి. అండ్ బయట నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. పక్కనే అన్నమాట కంపెనీస్ అన్నీ అండ్ కొన్ని థింగ్స్ అన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు మొత్తం వదిలేసి వెళ్ళిపోతారనమాట. అవన్నీ మనమే క్లీన్ చేయించుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆ పని మొత్తం కంప్లీట్ అయ్యాక సో వర్షం పడుతుంది. 1 వీక్ నుంచి నాకైతే అసలు ఈ డ్రెస్సెస్ అయితే డ్రై అవ్వడం లేదు. అందుకోసం అని చెప్పేసి మార్నింగ్ కొంచెం బాగా సన్లైట్ ఉన్నింది, ఫాస్ట్గా నేను డ్రై చేసేసుకున్నాను. అండ్ ఇవన్నీ ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇదంతా అయిపోయేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక 2:34 అయింది. ఇంకా కిడ్స్ వస్తారనమాట. సో వాళ్ళను రిసీవ్ చేసుకొని ఇంకా ఫుడ్ అవన్నీ పెట్టాలి. అందుకే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. ఎంత చేసినా ఇంతే, చేస్తూనే చేస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాయి. అందుకే కొంచెం కష్టం అన్నమాట నాకు పని. వీడియోస్ అయితే చాలానే తీశాను, ఆల్మోస్ట్ ఎడిట్ చేస్తున్నాను. వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుందని. అండ్ ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అప్పుడు మా హస్బెండ్ ఒకసారి బల్క్లో కొన్నాడనమాట. సో నాకు మీటర్ కాటన్ వచ్చేసి లైనింగ్ క్లాత్ 35 రూపీసే పడింది. చాలా తక్కువలో వచ్చాయి. స్టిల్ ఇప్పటిదాకా ఉన్నాయి. అప్పుడు ఒక 20,000 అయింది. సో దాని నుంచి చాలా అమౌంట్ అనేది గెయిన్ చేసుకున్నాను నేను. సో ఏంటంటే అప్పుడు ఎక్కువ స్టిచ్ చేసేదాన్ని ఇంటి దగ్గర ఉన్నప్పుడు, అప్పుడు బాగా యూజ్ అయ్యేటి. ఇప్పుడు కొంచెం బిజినెస్ అండ్ సేమ్ టైము నాకు కొంచెం ఈ మిషన్ వర్క్ అనేది కష్టమైపోయింది. అండ్ చాలామంది అడుగుతున్నారు, అక్క ఎప్పుడు మిషన్ నేర్చుకున్నారా అని. సో నా డిగ్రీలో వచ్చేసి ఆఫ్టర్నూన్ వరకు నాకు కాలేజ్ అయితే ఉన్నింది. సో ఆఫ్టర్నూన్ నుంచి నేను ఏం చేయాలో అర్థం కాక సో మిషన్ నేర్చుకున్నాను. దేనికో ఒకదానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అదే ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది. సో ఎందుకంటే నేను మార్నింగ్ అంతా కొంచెం బిజీగా ఉన్న, అట్లీస్ట్ డేకి ఒక 2 బ్లౌజెస్ కుట్టుకున్నా కానీ ఇక్కడ బ్లౌజ్కి వచ్చేసి నేను తీసుకునేది 250 to 300 మిడిల్లో ఉంటుంది. సో ఒకవేళ ఏమైనా డిజైన్స్ లాంటివి అయితే కనుక సో అమౌంట్ అయితే ఎక్కువ ఉంటుంది. సో వాటిని బట్టి అమౌంట్ తీసుకుంటాను. మినిమం కనీసం ఒక డేకి 700 అయినా వస్తుంది. నేను కొంచెం ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే 700 గెయిన్ చేసుకోవచ్చు. సో 7 into 30 days, so ఒక 20,000 అయినా వస్తుంది కదా, అట్లీస్ట్ మన ఇంట్లో ఖర్చులకైనా వస్తుంది కదా అని చెప్పేసి నాకు అప్పుడు ఐడియా ఉండింది. సో అందుకోసమని అది ఇప్పుడైతే యూజ్ అవుతుంది. అట్లీస్ట్ నా బ్లౌజెస్ కానీ ఏమైనా సరే నేను బయట ఇవ్వకోకుండా ఇంకా ఏమైనా కొంచెం పెద్దవి లాంటివి అయితే కనుక ఏదన్నా ఇచ్చేదాన్ని. మిగతాటివన్నీ అన్నీ నేనే స్టిచ్ చేస్తాను. సో మరీ అంత కాకుండా మీడియంగా స్టిచ్ చేస్తాను. సో నా బ్లౌజెస్ అన్నీ చూస్తున్నారు కదా, నేను ఎలాంటి డిజైన్స్ అయితే వేయించుకోనండి. సో వేసుకుంటే ఒక బోట్ నెక్ వేసుకుంటాను, లేకపోతే కనుక జస్ట్ నార్మల్గానే వేసుకుంటాను యూ షేప్లో. మిగతాటివి ఎలాంటివి నేను యూజ్ నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు ఎందుకో. అండ్ ఈ మధ్యకాలంలో మగ్గం వర్క్ బాగా ట్రెండ్ అవుతుంది కదా, అవి మాత్రం నా మ్యారేజ్ శారీస్కి ఉన్నాయి. ఇంకా మిగతా టైంలో ఒక 2-3 బ్లౌజెస్కి అయితే వేయించుకున్నాను. నెక్స్ట్ ఎప్పుడైనా మీకైతే వీలుంటే చూపిస్తాను నేను. అండ్ ఇక్కడ ఆల్మోస్ట్ నా మొత్తం ఐరన్ అయితే అయిపోయిందనమాట. సో ఇప్పుడు నాకు టాస్క్, ఇప్పుడు కటింగ్ చేయాలి. కటింగ్ చేయాలన్నా కానీ పెద్ద పని. సో ఇప్పుడు హాల్లోనే కటింగ్ చేయాలి నేను. సో హాల్లోనే కటింగ్ చేయాలంటే నేను కటింగ్ చేసిన వీడియో మొత్తం ఎడిట్ చేశాను. అండ్ నెక్స్ట్ ఎప్పుడైనా కానీ ఖాళీగా ఉన్నప్పుడు మీకు కటింగ్ వీడియో అయితే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 3, 4, 5 బ్లౌజెస్ ఒకేసారి కట్ చేస్తాను. నేను ఎప్పుడు సింగిల్ సింగిల్గా కట్ చేయను, మళ్ళీ మళ్ళీ పని అవుతుంది కదా అని చెప్పేసి ఒకేసారి కట్ చేస్తే ఫాస్ట్గా అయిపోతాయి. సో ఒక్కొక్క దానికి మార్కింగ్ వేసుకోవాలంటే కష్టం అవుతుంది కదా, అందుకే ఒకేసారి కట్ చేస్తే కనుక సరిపోతుందని అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, మా చిన్నబాబు దేవాన్స్ వచ్చి చూస్తున్నాడు ఏం చేస్తుంది మా మమ్మీ అని. సో ఎంతసేపు ఉన్నా కానీ ఏదన్నా ఒక అతి పని చేసి మధ్యలో వెళ్తూ ఉంటాడు. ఒక వీడియో తీసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం అంటే అంత ఈజీ అయితే ఏం కాదు, చాలా కష్టం. నేనైతే డైలీ కనీసం ఒక వీడియో అయినా తీసి ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలని సో అలా పెట్టుకున్నాను. చూద్దాం ఎన్ని వీడియోస్ అవుతాయో అని. అండ్ ఆల్మోస్ట్ చాలామంది అడుగుతుంటారు, చెప్తూ ఉంటారు, అంటే 9 to 10 minutes మధ్యలో ఉండేలా చూసుకోండి అని. కానీ ఎందుకో నాకు ఆ వీడియో లెంత్ కొంచెం తక్కువ అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకొంచెం పెంచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే 9 to 8 minutes ఏముంటుంది, జస్ట్ మనం కొంచెం కూడా చూపించలేము. సో ఆ 9 to 8 minutes at least ఒక 15 మినిట్స్ అయితే కొంచెం వీడియో అనేది బాగుంటుంది అని. అండ్ ఈ బ్యాంగిల్స్ గురించి అడుగుతున్నారు. సో బ్యాంగిల్స్ అయితే నేను సపరేట్గా అయితే ఏం తీసుకోలేదు.
సో ఎప్పటివో అనమాట, నా మ్యారేజ్కి తీసుకున్నటివి. అండ్ ఇంట్లో ఉంటే మా మమ్మీ పంపించింది, ఎందుకు వేస్ట్ అయిపోతాయని చెప్పేసి వేసుకున్నాను. అంతేగాని దీనికి ఏదో పెద్ద హిస్టరీ అయితే ఏమీ లేదు. కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మధ్య మధ్య మా బాబు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నాడు హోంవర్క్ చెప్పమని. సో అందుకే కొంచెం ఫాస్ట్గా ఫినిష్ చేశాను. సో ఫినిష్ చేసి అన్నీ అందులో పెట్టేసి, సో అన్నీ ఒక చోట పెట్టేసుకుంటాను. సో మధ్యలో ఏదన్నా అవసరమైతే మళ్ళీ వెతుక్కోవాల్సిన అవసరం అయితే ఉండదు కదా అని చెప్పేసి. అండ్ ఇప్పుడు పిల్లలకి కాసేపు ట్యూషన్ అయితే చెప్పాలి, ఎందుకంటే టుమారో ఎగ్జామ్స్ ఉన్నాయంట మా బాబుకి. సో అవి చూసుకోవాలి నేను. సో వీళ్ళకి ఎగ్జామ్స్ అయితే నాకైతే టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కటి చూపియాలి, నేర్పించాలి, పంపించాలి. లేకపోతే కనుక నాకు కాల్స్ వస్తాయి వాళ్ళ స్కూల్ టీచర్ నుంచి, ఎందుకు నేర్పించలేదు, ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి. ట్యూషన్కి పంపిద్దామంటే ఓన్లీ జస్ట్ 45 మినిట్సే ఉంటుంది. ఆ 45 మినిట్స్ ఏదో మనం స్పెండ్ చేస్తే అంతకంటే డబల్ చదువుతాడు కదా అని చెప్పేసి నేను ట్యూషన్కి పంపించలేదు. And same time evening tuition టైమ్స్లో డ్రాప్ చేయాలంటే ఇక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ అనమాట, అది పెద్ద ఇష్యూ అయింది. సో అందుకోసం అని చెప్పేసి నేను ట్యూషన్లో జాయిన్ చేయించలేదు. అంతకుముందు ఒక 2-3 మంత్స్ అయితే జాయిన్ చేయించాను. జాయిన్ చేయించాక ఏమంత పెద్ద యూజ్ లేదనిపించింది. జస్ట్ కమ్యూనికేషన్ అయితే మాత్రం బాగా వస్తుంది. సో కమ్యూనికేషన్ కోసం మాత్రమే జాయిన్ చేపించాల్సిన అవసరం లేదు అని అనిపించింది. సో అందుకే అవాయిడ్ చేశాను ట్యూషన్ అయితే. అండ్ ఈవినింగ్ టైం కొన్ని స్నాక్స్ అయితే చేశాను. సో అది మొత్తం వీడియో అయితే షూట్ చేయలేదు. అండ్ ఈవినింగ్ అవుతుంది. సో నేనైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. సో దానికోసమని ఫాస్ట్ ఫాస్ట్గా క్లీనింగ్ అయితే ఫినిష్ చేసుకుంటున్నాను. క్లీనింగ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత పూజ కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ చేయొచ్చని. అండ్ కొన్ని బెడ్షీట్స్ అవన్నీ వాష్ చేసేటివి ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్ చేయాలి. అందుకే అప్పటికే ఆల్మోస్ట్ 5:30 అయిపోయింది. సో అందుకే ఫాస్ట్గా క్లీన్ చేస్తున్నాను. అండ్ కిడ్స్కి అయితే కనుక హోంవర్క్ మొత్తం ఫినిష్ చేశాను. ఎప్పుడైనా మనం లైవ్ పెట్టాలనుకుంటే ఎప్పుడు ఏదో ఒక డిస్టర్బెన్స్ అనమాట. కానీ లైవ్ అయితే చేశాను, కొంచెం మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నైట్ టైం కూడా లైవ్ పెట్టక కానీ చాలామంది అడుగుతున్నారు, కానీ కుదరడం లేదు. టైం అయితే సేవ్ చేసుకొని ట్రై చేస్తాను మీకోసం. అండ్ నెక్స్ట్ వచ్చేసి బయట కూడా కొంచెం క్లీనింగ్ అయితే ఉన్నింది. అండ్ ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు ఆఫ్టర్నూన్ ఫుడ్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. బటర్ మిల్క్ అండ్ మార్నింగ్ వచ్చేసి చెన్నా చేసామన్నమాట చపాతీలోకి, అది కూడా అక్కడే పెట్టేశాను. అండ్ పప్పు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి చపాతీలు. సో మార్నింగ్ చపాతీలు ఉన్నాయి, అవి ఎందుకు వేస్ట్ అయిపోవడం అని చెప్పేసి అక్కడే పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మటకాయ అయితే టేస్ట్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ నేను చేసిన కరివేపాకు రైస్ అనమాట. సో ఇవన్నీ సో ఎంత ఉంది ఏంటి క్వాంటిటీ అని చెక్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ మొత్తం ఇప్పుడు కిచెన్లో మొత్తం సర్దుకోవాలి నేను, ఎందుకంటే క్లీనింగ్ అబ్బాయి వచ్చాడు, అతను మొత్తం క్లీన్ చేస్తాడు. సో ఇంతటితో నా వీడియో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం గంట సింబల్ని ఆన్ చేసి పెట్టుకోండి. సో ఇంతే వీడియో టుడే. బాయ్ మరి.